ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతే నమః, శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం ఆగజానన మహనిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం శక్తి మహాశక్తి మహాకాళి మహాసరస్వతి నమః. ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 మే నెలంతా ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో రాసుల వారికి మనం ముందుగా గోచార రీత్యా తెలుసుకున్నాం. గోచార రీత్యా ద్వాదశ రాసుల వారికి మాస ఫలితాలు, మే నెల మాస ఫలితాలు ఏ విధముగా ఉన్నాయి, మనం ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితంలో ఉన్న స్థితి కన్నా మంచి అభివృద్ధి ఏర్పడుతుంది, మనం ఆర్థిక పరంగా ఏ విధంగా ఎదగగలుగుతాం, మన కష్టాలన్నీ ఏ విధంగా తొలగించుకోగలుగుతాం అనేది ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ముందుగా గ్రహస్థితి ఏ విధంగా ఉంది మే నెలలో అది మనం తెలుసుకుందాం. గ్రహస్థితి మే నెలలో ఏ విధంగా ఉన్నది? రవి మే నెలంతా 14వ తారీఖు వరకు మేషరాశిలో సంచరించి తదుపరి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. రవి మే నెల 14వ తారీఖు వరకు మేషరాశిలో ఉండి తదుపరి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు రవి. అలాగే గురువు ఈ నెలంతా వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు. గురువు ఈ నెల అంతా, మే నెల అంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు. అలాగే కుజుడు ఈ మే నెల అంతా కూడా మీన రాశిలోనే సంచరిస్తున్నాడు. కుజుడు మే నెల అంతా కూడా మీన రాశిలోనే సంచరిస్తున్నాడు. అలాగే బుధుడు ఈ మే నెల 10వ తారీఖు వరకు మీనరాశిలో ఉండి తదుపరి మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే బుధుడు ఈ నెల 10వ తారీఖు వరకు మీనరాశిలో సంచరించి తదుపరి మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే శని ఈ మే నెల అంతా కూడా కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. శని మే నెల అంతా కూడా కుంభరాశిలోనే ఉంటాడు. అలాగే రాహు ఈ మే నెల అంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు.
ఈ రాహువు మే నెల అంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువు ఈ మే నెల అంతా కూడా కన్యారాశిలో సంచరిస్తున్నాడు. కన్యారాశిలో సంచరిస్తున్నాడు కేతువు ఈ నెల అంతా కూడా. ఇది గ్రహస్థితి, గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతుల గురించి మనం ముందుగా తెలుసుకుందాం. కుంభరాశి వారికి మే నెల మాస ఫలితాలు. వీరికి వాతావరణం అనుకూలంగా ఉంది. మే నెలలో అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. వీరు అనుకున్నవి అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పూర్తి చేయడం జరుగుతుంది. ఇల్లు కొనుక్కోవాలి అనుకునే వారి కోరిక కూడా తప్పకుండా నెరవేరేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గృహ ప్రవేశం కూడా చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. బ్యాంకు నుంచి రుణాలు ఎప్పటి నుంచో రావాల్సినటువంటి రుణాలు కూడా సరైన సమయానికి మీకు అందుతాయి. ఉద్యోగస్తులకు విదేశాలకు వెళ్ళడానికి లోన్ కోసం అప్లై చేసుకున్న వాళ్ళకి తప్పకుండా లోన్లు కూడా సరైన సమయానికి అందుతాయి. వీసాలు కూడా సరైన సమయానికి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగాల్లో మంచి ప్రమోషన్లు, తర్వాత ఇతర ప్రదేశాలకు బదిలీలు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. మంచి ఇంక్రిమెంట్స్ కూడా పెరుగుతాయి. అధికారుల వల్ల మంచి సహాయ సహకారాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వాహన ప్రాప్తి కనిపిస్తుంది. కార్లు కొంటారు, ఎలక్ట్రిక్ కార్లు కొంటారు, వాహనాలు కొనుక్కునేటువంటి సూచనలు ఉన్నాయి. రెండో పెళ్లి చేసుకోవాలి అనుకునే వారికి కూడా మంచి అవకాశం ఏర్పడుతుంది. రెండో పెళ్లి జరిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. విడిపోయినటువంటి ప్రేమికులు కూడా ఒకరికొకరు అర్థం చేసుకుని కలుసుకుంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, దాంపత్య జీవితం ఏర్పడుతుంది. ప్రేమ పెళ్లిళ్ళు జరుగుతాయి. అలాగే విదేశాలకు వెళ్తారు. అనుకున్న వాతావరణం వల్ల వీరు విహారయాత్ర చేసేటువంటి సూచనలు ఉన్నాయి. కొత్త కొత్త ప్రదేశాలు తిరిగి రావాలి అనుకున్నటువంటి ఆశ కోరిక నెరవేరుతుంది. విదేశాల్లో ఉన్నటువంటి విహారయాత్రలన్నీ కూడా చేసి రావాలి అనేటువంటి కోరిక కూడా వీరికి నెరవేరేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సింగపూర్, హాంకాంగ్, బ్యాంకాక్ అనేటువంటి కొన్ని ఊర్లకు వెళ్ళాలి అనుకున్నటువంటి వారికి కోరిక కూడా తప్పకుండా నెరవేరేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. తర్వాత స్త్రీలకు ఉద్యోగాల్లో కొంత ఒత్తిడి ఏర్పడుతుంది. అయినా సరే వాళ్ళు మనోధైర్యంతో ముందుకు సాగుతారు. కొత్త కొత్త కంపెనీలు కూడా వెళ్ళేటువంటి సూచనలు ఉన్నాయి. ఉన్న ఉద్యోగాన్ని వదిలి కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయడం కూడా జరుగుతుంది. విందు వినోదాల్లో పాలు పంచుకుంటారు. తర్వాత విద్యార్థులకు కొంత కష్టపడితే కానీ మీ గోల్ రీచ్ కాదు. ఎప్పటి నుంచో మీరు అనుకున్నటువంటి పెద్ద పెద్ద సీట్ల కోసం విదేశాల్లో ప్రయత్నం చేస్తున్న తప్పకుండా మీకు ఆ సీట్లు లభించేటువంటి యోగం ఉంది. సినిమా రంగంలో ఉన్న వారికి, టీవీ రంగంలో ఉన్న వారికి కూడా మంచి అవకాశాలు వస్తాయి, మంచి లబ్ధి కలుగుతుంది. ఇలా ఆర్థిక పరంగా కూడా మంచిగా అభివృద్ధిలోకి రావటం జరుగుతుంది. మీకు ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీర్చుకునేటువంటి మంచి సదావకాశం ఏర్పడుతుంది. డైరెక్టర్లకు కూడా కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, మంచి అవార్డులను తీసుకోవడం జరుగుతుంది. కొత్త కొత్త సబ్జెక్టుల మీద కూర్చోవడం కూడా జరుగుతుంది. ప్రొడ్యూసర్లకు మంచి అవగాహన ఉంటుంది. కొత్త కొత్త కథల మీద డబ్బు పెట్టేటువంటి, పెట్టుబడి పెట్టేటువంటి సూచనలు ఏర్పడతాయి. వ్యాపారస్తులకు బాగా కలిసి వస్తుంది. చిన్ననాటి నుంచి ఉన్నటువంటి స్నేహితులందరూ కూడా గెట్ టుగెదర్ లా కలుసుకుంటారు. వారు ఒకరికొకరు వారి సాధక బాధలు చెప్పుకుంటారు. ఒకరికొకరు ఆర్థిక పరంగా సహాయం చేసుకోవడం కూడా జరుగుతుంది. కుటుంబంలో ఉన్న వారికి సహాయ సహకారాలు అందుతాయి. వారి వలన మీకు ఆర్థిక పరంగా ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మీ తల్లిదండ్రుల నుంచి వచ్చేటువంటి స్థిరాస్తుల వలన మీకు కొంత ఉపశమనం కలుగుతుంది. మీకు ఉన్నటువంటి అప్పులు కూడా తీర్చుకోగలుగుతారు. ఆగిపోయినటువంటి మీ పనులన్నీ కూడా ముందుకు సాగుతాయి. ఆగిపోయిన మీ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి పనులన్నీ కూడా ముందుకు సాగుతాయి. మంచి లాభాలు పొందుతారు. కొత్త కొత్త వారిని అపాయింట్మెంట్ చేసుకోవడం కూడా జరుగుతుంది. పెద్ద పెద్ద సమస్యలను ఇట్టే పరిష్కారం చేసుకునేటువంటి మంచి తెలివితేటలు మీకు వస్తాయి. ఆధ్యాత్మిక పరంగా భగవంతుని ధ్యానం చేస్తారు, భగవద్ ధ్యానంలో ఉంటారు. లైఫ్ ఇన్సూరెన్స్, ఫిక్స్డ్ డిపాజిట్లు ఇవన్నీ పిల్లల కోసం చేసుకోవడం కూడా జరుగుతుంది. మీరు మంచి మీకున్నటువంటి రకరకాల స్కిల్స్ తోటి ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంటారు. సంఘంలో మంచి గౌరవాన్ని పొందుతారు. రాజకీయంలో ఉన్న వారికి మంచి సదవకాశంగా ఉంటుంది. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు, నూతన వస్త్రాలు కొనుగోలు చేస్తారు. ఎంట్రన్స్ పరీక్షలో మంచి ఉత్తీర్ణతను సాధిస్తారు విద్యార్థులు. వ్యాపారంలో ఒక భాగస్వామితో కలిసి పనిచేయడం వల్ల మంచి లాభాలు పొందగలుగుతారు. శత్రువులందరూ కూడా మీకు మిత్రులు అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. తర్వాత రేసుల్లో కానీ, షేర్ మార్కెట్లో కానీ, జూదాల్లో కానీ ధనాన్ని వినియోగించకండి, నష్టపోయేటువంటి సూచనలు ఉన్నాయి. చెప్పుడు మాటలు వినవద్దు. చెప్పుడు మాటలు ఉన్నా మీ లైఫ్, మీ జీవితంలో నష్టపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు చేసేటప్పుడు ప్రతి ఒక్కటి ఆలోచించి ముందుకు సాగండి. మీ వస్తువులు కొన్ని దొంగిలించబడతాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ కుటుంబంతో ఒకటే మాట మీద అందరూ ఏకీభవిస్తారు. కుటుంబంలో అందరి యొక్క సమస్యలను మీరు పరిష్కారం చేయడం జరుగుతుంది. ఇంకా ఆర్థిక పరంగా అభివృద్ధి పరుచుకుంటాం కోసం మీరు లక్ష్మీ గణపతిని ధ్యానం చేసుకోండి, దుర్గామాతను పూజించండి. అలాగే శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే అనే మంత్రాన్ని 108 సార్లు చదువుకోవటం శ్రీరాముడు యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. మీరు ఆంజనేయ స్వామికి శ్రీరామ అని తమలపాకుల మీద రాసి 108 తమలపాకులు, ఆ తమలపాకులు ఆంజనేయ స్వామి మెడలో వేయడం వల్ల మీకున్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులన్నీ కూడా బాగుంటాయి. సర్వే జన సుఖినో భవంతు.